ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు మనం చూసుకున్నట్టయితే మాజీ మంత్రి, brs పార్టీలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, స్పీకర్ లాంటి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి ఈరోజు congress పార్టీలో చేరడం నాకు ఒక షాకింగ్ న్యూస్ లాగా అనిపించింది. ఎందుకు brs పార్టీలో ఉన్నన్ని రోజులు పవర్ ఎంజాయ్ చేసిన వీళ్ళు పార్టీ వీక్గా ఉన్న సమయంలోనే ఇలాంటి వాళ్ళు మాలాంటి యువకులకు వెన్నుదన్నుగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన ఈ వ్యక్తులు ఎందుకు స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని వీడుతున్నారు? అంటే మీకు పార్టీని మీ స్వప్రయోజనాలకు మాత్రమే వాడుకుంటారు తప్ప పార్టీ మీకు ఏం తక్కువ చేసింది? pocharam srinivas reddy గారు 2 సార్లు మంత్రి పదవి, వ్యవసాయ శాఖ మంత్రి పదవిగా అవకాశాలు ఇచ్చింది. ఆ తర్వాత kcr గారు మీకు స్పీకర్ లాంటి ఉన్నతమైన పదవి ఇచ్చిండు. మీ కొడుకు కుమారులకు కూడా రాజకీయ అవకాశాలు కల్పించిండు. మిమ్మల్ని ఏ రోజు కూడా kcr గారు తక్కువ చేసి మాట్లాడలేదు, మీకు సరైన గౌరవం ఇచ్చిండు. మీలాంటి వ్యక్తులు పార్టీ ఉన్నన్ని రోజులు పవర్ ఎంజాయ్ చేసి పార్టీ అధికారం కోల్పోగానే పక్క పార్టీ దిక్కులు అధికార పార్టీ వైపు చూడడం, మీలాంటి వాళ్ళు మాలాంటి యువతకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఇంకా అంటే pocharam srinivas reddy వేయండు, కడియం శ్రీహరి వేయండు, కేశవరావు వేయండు, వీళ్ళెవ్వరికీ కూడా kcr గారు కానీ brs పార్టీ కానీ ఎక్కడ కూడా అన్యాయం చేయలే. వాళ్ళు పార్టీలో ఉన్నన్ని రోజులు వారికి kcr గారు సముచిత స్థానమే కల్పించడం జరిగింది. కానీ వీళ్ళు అధికారం లేకుండా ఒక 5 రోజులు 5 నెలలు కూడా ఉండలేరు. ఇప్పటికైనా brs పార్టీ కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి వ్యక్తుల్ని ప్రమోట్ చేయకుండా గ్రామీణ స్థాయి నుంచి సోషల్ మీడియాలో పార్టీ కోసం తమ జీవితాలని పణంగా పెట్టి కష్టపడుతున్న వారిని గుర్తించండి, ఉద్యమకారులను గుర్తించండి. ఎప్పటికైనా brs పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. వచ్చినప్పుడైనా ఇలాంటి వాళ్ళని kcr గారు కానీ ktr గారు కానీ ఇలాంటి వారిని ఏరి పక్కన వేయకపోతే మాత్రం మళ్ళీ brs పార్టీ పతనావస్థకే చేరుతుంది తప్ప మంచి అయితే జరగదు. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు పోయినంత మాత్రాన ఎవరం కూడా ఆత్మస్థైర్యం కానీ ఆత్మవిశ్వాసం కానీ కోల్పోయే ప్రసక్తి లేదు. పార్టీలో పార్టీ ఫిరాయింపులు ఉంటాయి, పార్టీలు మారడం సహజమే. కానీ మేము ఎవరం కూడా మేమేం బాధపడట్లేదు. కానీ పార్టీ ఇలాంటి వారిని ప్రమోట్ చేసే ముందు ఇకనైనా జాగ్రత్తలు తీసుకోవాలని brs పార్టీకి, brs నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కష్టపడే నాయకుల్ని కూడా గుర్తించాలి, వాళ్ళని ప్రమోట్ చేయాలని ఈ వీడియో చేస్తున్నా. Thank you.